రేణుక మేడం గారి ఆదేశాల మేరకు 1, 2 వార్డుల కార్యకర్తలతో, నాయకులతో, ఆ వార్డు సభ్యులతో, ఆ వార్డు ప్రజలతో బాబు ష్యూరిటీ మోసానికి గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా 1, 2 వార్డులలో ఉన్నటువంటి ఇళ్లకు ప్రతి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఏంటి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి చెడు ఏంటి అనే ఒక ఉద్దేశంతో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక స్కానర్ తీసుకొచ్చి ఆ స్కానర్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్తాం. ఆ ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలకు వారి మొబైల్లో తీసుకొని ఆ స్కాన్ చేస్తాం. ఆ స్కాన్ లో ఉన్నటువంటి పథకాలు ఆ ఇంటికి ఏవైతే వచ్చినాయో ఆ స్కాన్ ద్వారా ప్రతి ఒక్క ఇంటికి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే పథకాలు ఇచ్చారో అవి కూడా ఆ స్కాన్ లో ఉంటాయి. ఇప్పుడు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి హామీలు ఏవైతే 220 హామీలు ఉన్నాయో మరి అందులో ఇచ్చారా లేదా అనేది ప్రజల వద్దకు తీసుకెళ్తున్నాం. ఇచ్చింటే స్కాన్ లో వారు ఇచ్చింటే వారు ఇచ్చిన పథకాలు కూడా అందులో ఉంటాయి. వారు ఇవ్వకుండా మోసం చేసేవి కూడా అందులో కనపడతాయి. కాబట్టి మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు మోసానికి గ్యారంటీ కాబట్టి ఆ మోసం గ్యారంటీ ఏ విధంగా చేస్తాడో అనే అందులో భాగంగానే ప్రతి ఇంటికి వెళ్ళి క్షేత్రస్థాయిలో ఆ యొక్క మోసాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఇక్కడ ఎమ్నూరు ఇన్ఛార్జ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టారెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు, మా ఎమ్నూరు పట్టణ అధ్యక్షులు కామార్తి నాగేశప్ప గారి అధ్యక్షతన జరుపుతున్నాం ప్రతి 34 వార్డులలో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు ఐకమత్యంతో కృషి చేసి పనిచేసి క్షేత్రస్థాయిలో ఈ యొక్క మోసాన్ని తీసుకెళ్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you.
మన ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు 1వ వార్డు, 2వ వార్డు నందు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, వాళ్ళు ఎలక్షన్లలో సూపర్ 6 పథకాలు అమలు చేస్తాము. గత ప్రభుత్వం ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు నవరత్నాల్లో ఇచ్చారో వాటికన్నా మేలుగా మేము సూపర్ 6లో ఇస్తున్నాము. పెన్షన్ కావచ్చు, అలాగే అమ్మఒడి కావచ్చు, అలాగే రైతు భరోసా కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, మహిళలకు చేయూత, ఇవన్నీ జగన్ ఇచ్చిన దానికన్నా మేలుగా ఇస్తామని ఒక అబద్ధపు హామీ ఇచ్చి సంవత్సరం అయింది. సంవత్సరం అయినా ఈ రోజు వరకు ఒక పెన్షన్, అమ్మ ఒడి, ఒక గ్యాస్ సిలిండర్ అరాకొరిగా ఇస్తూ అన్ని ఇచ్చేసామనేటువంటి కార్యక్రమం ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. సుపరిపాలన అనేటువంటి ఒక కార్యక్రమం తీసుకొని మేము సూపర్ 6 అన్ని ఇచ్చామని చెప్పే ఒక కార్యక్రమము ప్రజల్లో వెళ్తున్నారు. మేము అడుగుతున్నాము, మీరు ఇచ్చినటువంటి 6 సూపర్ 6 లో ఎంతమందికి అమలు చేశారు? అర్హులందరికీ అమలు చేశారా లేదా? చేస్తే ఎన్ని చేశారు? ఎందుకు చేయలేదు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి మేము తలుపు తట్టి ఒక స్కాన్ బాబు గారు ఏదైతారో స్కామ్ చూపించి ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి సూపర్ 6 హామీలు అమలు చేయకుండా ఈరోజు మన ప్రతిపక్ష పార్టీ అయిన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, అంటే ఒక్క ఎమ్మిగనూరు అనేటువంటి కాదు, అన్ని చోట్ల స్టేట్ మొత్తం మీద తప్పుడు కేసులు బనాయిస్తూ ఒక డైవర్షన్ పాలిటిక్స్ మన కూటమి ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగానే మన ఎమ్మిగనూరులోనే ఈ మధ్యన ఒక 3 రోజుల కింద మన వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ గారి పేరిట ఆయన మీద ఎటువంటి అలిగేషన్ లేదు, ఎటువంటి కేసు లేదు. కేవలము ప్రభుత్వాన్ని విమర్శించడం అనేటువంటి ఒకే ఒక కక్ష సాధింపు చర్యతో ఇద్దరు ఎస్ఐలు, నలుగురు కానిస్టేబుల్ వచ్చి మిమ్మల్ని సేగారు పిలుస్తున్నారు, మిమ్మల్ని ఇన్వెస్టిగేషన్ చేయాలా రమ్మని చెప్పారు. వెళ్తే అక్కడ ఎటువంటి కేసు అనేటువంటి ఏమి లేదు. ఊరికనే పిలిచి ఉదయం 11 గంటల నుంచి రాత్రి వరకు ఆయన కూర్చోబెట్టుకుని కక్ష సాధింపు చేశారు. ఏవంటే ఇవన్నీ మన వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు మనోబలం దెబ్బతినాలనే ఒక ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి మనం ఎటువంటి తప్పు చేయలేదు. ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఎదుర్కోవడానికి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాం.